ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులు నమస్కారం. ఈరోజు మనం ఆచార్య వైభవంలోని ఆదర్శ గురువు గారు, ఆచార్యులు ఎలా ఉండాలని, ఎందుకు అనే విషయాలు నేర్చుకున్నాం. పోతున్నాం. పరీక్ష లోకాన్ కర్మచితాం బ్రాహ్మణ నిర్వేద మాయామ్యస్యకృత కృతేన తద్విజ్ఞానార్థం సక్ స గురుమేవాభిగస్యే సమిత్రాణి శ్రోత్రియ బ్రహ్మనిష్టం. ముండకోపనిషత్ ఒకటి పన్నెండు రెండు పన్నెండు. వివేకం గలవాడు కర్మలచే కలుగు ఫలితాలు బాగా పరీక్షించి ఈ ప్రపంచంలో వస్తువులను శాశ్వత ఆనందం లేవని తెలుసుకున్న వైరాగ్యాన్ని పొంది శాశ్వత ఆనంద ప్రదాయక పరబ్రహ్మను తెలుసుకొనుటకు సమిత్ ప్రాణి అయిన శ్రోత్రియుడు బ్రహ్మనిష్ఠుడైన గురువును ఆశ్రయించాలి. ఆచార్యులు ఎందుకు, గురువు గారు ఎందుకు? మనకు మనం మనకు తోచిన విధంగా ప్రయాణం చేస్తుంటే దారి తప్పే అవకాశం, సకాలంలో చేరుకోవాల్సిన గమ్యాన్ని చేరుకోలేం. దారిలో మార్గసూచనలు చేస్తూ లేకుంటే ప్రయాణం దారి దారి తెలియ దారిలో మార్గసూచనలు లేకుంటే ప్రయాణంలో దారి తప్పే అవకాశం చాలా ఉంటాయి. దారి తెలియక పెడదారి పెను ఇబ్బందులు గురి కావాల్సి వస్తుంది. అందుకే మార్గసూచనలు, మార్గదర్శుల సలహాలు అవసరం. మానవ జీవితం లక్ష్యం మోక్షాన్ని పొందటం, జనన మరణ లేని స్థితిని పొందటం. ఇంతటి గొప్ప లక్ష్యం ఉన్న మానవ జీవితాన్ని సన్మార్గంలో నడిపించే, సకాలంలో గమ్యాన్ని చేరుకునేట్లు నడిపించేవారే ఆచార్యులు, గురువు అంటారు. అతను తన జ్ఞాన బోధనల ద్వారా జీవిత మార్గాన్ని చూపగలడు, స్పష్టమైన ఆలోచనలు ఇవ్వగలడు, తగిన సమాచారం నుంచి సహాయం చేయగలడు. ఇలా చక్కనైన తరించి రహదారిని చూపే వారిని గురువు అంటారు. కానీ నేడు కొందరు దొంగ గురువుల వల్ల, మోసగాళ్ళ వల్ల గొప్ప అయిన ఈ గురువు అనే పదం వారి స్థానం పూర్తిగా వక్రీకరించబడింది. గురువు అంటే దొంగ, మోసగాడు, దగాకోరు అనే స్థాయికి దిగజారింది. కాబట్టి చాలామంది ఎవరిని కూడా గురువుగా అంగీకరించగా అజ్ఞానంతో దారి తప్పుతున్నారు. ఇంకో కొందరిని ఏ ఒక్కరిని గురువుగా విశ్వసించగా ఒకరి తర్వాత ఒకరిని మారుస్తూ తిరుగుతు తిరుగుతున్నారు. మరికొందరు భోగలాలసులై నాస్తికులు అయి గురువునే, గురుస్థానాన్ని దూషిస్తున్నారు. కొందరు మరి ముందుకు సాగి గురువులు పరమ గురువులు లేరని వితండవాదనలు చేస్తున్నారు. ఇలాంటి వారి ఆచార్యులెవరో తెలియజెప్పడానికి మనం అత్యవసరమైన అత్యవసరమైన ఆవశ్యకం. తత్వజ్ఞానాలు తెలుసుకోవాలని తపన గల జిజ్ఞాసులకు మంచి గురువు ఆచార్యులు దొరుకుతారు. ఎవరి సాన్నిధ్యంలో తనలో సరైన మార్పు కలుగుతుందో, ఎవరు నిరా నిరాడంబరమైన ఆదర్శమైన జీవితాన్ని గడుపుతున్నారో, ఎవరిని ఆశ్రయిస్తే శాంతి లభిస్తుందో వారినే తనకు సరైన గురువుగా తెలుసుకుంటాడు. నిస్వార్థమైన సేవాతత్వం గల గురువు, పరిపూర్ణత చెందినవాడు తనకి గీటురాయి. ఇలాంటి వ్యక్తినే సద్గురువుగా స్వీకరించాలి. వేద విద్య, ఆధ్యాత్మిక విద్య, యోగ విద్య లేకుండా డంబాచారం, ధనాచారం, స్త్రీ ప్రచారం, ఆడంబరం, ధికావట్ షోపడాలు గలవారిని దుర్గురువుగా భావించాలి. గురువులందరికీ ఒకటే లక్ష్యం ఉంటుంది. తన చుట్టూ చేరిన వారందరినీ చేరిన వారి నిజస్వరూపాన్ని గుర్తు చేసి వారు అమరులు జ్ఞానస్వరూపులు ఎవరికి వారు అనుభవపూర్వకంగా తెలుసుకునేట్టు చేస్తారు. వారికి మార్గదర్శనం చేయడమే వారి లక్ష్యం. ఆచార్య మార్గదర్శి. పర్వతారోహణ సాధనలు, శిక్షణలు ఎలా అవసరమో అంతరంగ మోక్ష ప్రయాణానికి కూడా అవి అవసరం. ఆ జిజ్ఞాస ఉన్నవాడు గురువు కొరకు అన్వేషణ చేస్తాడు. అలాంటి గురువు గుర్తించి ఆశ్రయిస్తాడు. ఆ గురువు యొక్క సాన్నిధ్య ప్రభావంతో సాధకుడైన శిష్యుల్లో మార్పు వస్తుంది. అది అయస్కాంతం ముందు గల ఇనుప ముక్కలో కలిగిన మార్పు వంటిది. గురువు యొక్క సదాచార సదాచరణ శిష్యుల్లో సత్ప్రేరణ కలిగిస్తుంది. ఆ ప్రేరణ శిష్యుని ప్రజ్ఞను ఊర్ధ్వముఖం చేస్తుంది. అతడు చేయు సాధనలో నాణ్యతను మెరుగుపరుస్తుంది. ఆ గురువులకు గురువు ఎవరు? మానవ సృష్టి ప్రారంభమైన నాటి నుంచి జ్ఞానం కూడా ఉన్నట్లు వేదశాస్త్రాలు తెలుపుతున్నాయి. అలాగే గురు శిష్య సాంప్రదాయాలు ఆనాటి నుండే ప్రారంభమయ్యాయి. యోగ దర్శన శాస్త్రంలో సహ పూర్వేషామపి గురు కాలే నానావచ్ఛేదాత్ యోగ దర్శనం ఒకటి ఇరవై నాలుగు సమస్త జీవుల హృదయంలో ఉన్న దైవమే సమస్త గురువులకు గురువు అని ఉంది. సమస్త జ్ఞానానికి పరిపూర్ణతకు అతడే బీజం. అతడే జీవులందరి దైవ ప్రజ్ఞ. అతడు ఒక తత్వం, మనిషి కాదు. సమస్త జీవులంతరంగంలో అతడు ఉన్నాడు. అందుకే మనకంటే ముందు వచ్చిన వారి చేత గురువుగా సేవించబడాడు. అతడే పరమ గురువు. ఆ పరమ గురువే జగద్గురు. సృష్టి స్థితి లయకారులైన సర్వేశ్వరుడు జగద్గురువు. ఆ జగత్తంతటికి అతడు త్రికాలాతీతుడై నడిపిస్తున్నాడు. అతని స్వరూపం గురుతత్వం. కానీ చాలామంది పరమగురువులైన సర్వేశ్వరుని గురుతత్వం కంటే గురుబోధ చేసే లౌకికులైన అనగా పుట్టి మరణించే వారి రూపాలుగా ప్రతిరూపాలకి ప్రాధాన్యం ఇస్తున్నారు. అటువంటి వారికి లౌకిక గురువుల వ్యక్తిత్వం చుట్టూ ఒక విధమైన ఆరాధనా విధానాన్ని, మతాన్ని తయారు చేసి ఇతరుల అసూయ కలిగి ఉంటారు. కానీ ప్రతి గురువు నిజానికి జగద్గురుతత్వానికి ప్రతినిధి అయి ఉంటాడు. ఒకే గురుతత్వం అనేక మంది గురువుల ద్వారా పనిచేస్తుంది. ఆ గురుతత్వాన్ని జగద్గురువు అంటారు.
జగద్గురు పీఠాలు మాట ఏంది? సనాతనమైన వేదధర్మాలని బోధించడానికి వైదికమైన మూఢాచారాలను, దురాచారాలను పారదోలటానికి, నాస్తికత్వాన్ని తొలగించడానికి ఆదిశంకరులు తొలుతొలుత దేశం నలుమూలలా నాలుగు పీఠాలు స్థాపించారు. అతని తర్వాత ఆదిశంకరాచార్య పీఠాలు మారినాయి. అసలైన జగద్గురు స్థానంలో లౌకిక గురువులు ఆరాధించడం ప్రారంభమైంది. దీనితో వ్యక్తిగత పీఠాలకు, వ్యక్తులకు ప్రాధాన్యత పెరిగింది. రాను రాను అనేక పీఠాలు, మఠాలు వెలిసినాయి. వైదిక ధర్మ ప్రచారంపై తమ తమ వ్యక్తిగత పీఠాలు, మఠాల ప్ర మత ప్రచారం జరిగింది. నిజమైన గురువులు అసలైన బోధనలు. శాశ్వత జ్ఞానాన్ని అందించిన నిజమైన గురువులు ఆదర్శవంతమైన సాధారణ జీవితాన్ని గడుపుతూనే అంతరంగ సాధన ఎలా చేయవచ్చో ఆచరించి చూపగలరు. ఆధ్యాత్మిక పురోగతి ఆధారంగా వారు జ్ఞానం, ఆధ్యాత్మిక గ్రంథాధ్యయనం, సమస్త జీవుల చేత మొదలైన వాగ్దానం, మౌనంగా ఆర్భాటాలు, సం సేవ మొదలై సమస్త జీవుల సేవ మొదలైనవి మౌనంగా ఆర్భాటాలు లేకుండా ఆచరణ చూపిస్తారు. వారు ఆయా కాలాలు తగినట్లుగా జిజ్ఞాసుల బోధన ద్వారా సత్యాన్ని తెలుపుతారు. వారి బోధన ద్వారా మానవ సమాజం ఐక్యత పెంపొందుతుంది. సమా సమసమాజ నిర్మాణం జరుగుతుంది. అట్టివారు మన జీవితాలకు ఆదర్శపాయులు అవుతారు. మన తర్వాత తరాలకి మార్గదర్శకులు అవుతారు. ఇదే నిజమైన గురువు యొక్క అసలైన బోధన. స్వస్తి. జై శ్రీరామ్.